మీ పత్రిక నిన్న ఆర్థిక శాఖ మంత్రి, మాజీ మినిస్టరు వచ్చి పోదొడ్డికి వచ్చి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆయన చేసిన పనులలో ఎంతో నాణ్యత లోపించింది, ఎక్కడ చూసినా అవినీతి జరిగిందనే ఉద్దేశంతోనే మా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అక్కడక్కడ పనులు కొద్దిగా మీరు తొందరగా స్పీడ్ చేయండి అని చెప్పడం జరిగింది. కానీ ఎక్కడే కానీ మీరు పనులు నిలబెట్టండి అని కానీ ఏ అభివృద్ధి పని కూడా అడ్డుకోవడం లేదు ఆయన. ఇప్పుడు నంద్యాల వాటర్ స్కీమ్ ఉంది, అది కూడా పైప్ లైన్ ఆయన టైంలో సరిగా జరగలేదు. ఇప్పుడు 2 నెలలైంది, అది కూడా నీళ్ళది కూడా కొద్దిగా నీళ్లు సప్లై చేస్తున్నారు బాగానే. తర్వాత 68 చెరువులు కె కృష్ణమూర్తి మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేపించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిపోయినాడు. ఈయన 5 సంవత్సరాలు ఈయన మంత్రిగా చేసినాడు. ఎక్కడే కానీ ఏ చెరువులో కూడా పైప్ లైన్ చేసుకోవడము, ఆ చెరువులు పూడిక తీయడము, పాత గుంతలనే మళ్ళా దానిని ఎడలుపు చేసి ఎంతో గ్రామాలలో చెరువులు పూడిక తీయడంలో చాలా అవినీతి జరిగింది. పై ఎక్కడే కానీ ఏ చెరువులో కూడా చుక్క నీళ్లు కూడా ఈ లేదు ప్రజలకి. కాబట్టి అటువంటివన్నీ చాలా లోపాలు ఉన్నాయి. తర్వాత 300 కోట్లది ఏదో స్కీమ్ కూడుకుంది ఇంటింటి కుళాయిది, అది కూడా ప్రభుత్వం నుంచి 5 సంవత్సరాలైనా కూడా ఎక్కడ కూడా గుటిక నీళ్లు కూడా తాపలేదు. సాగునీరు విషయంలో చెరువులు నింపడంలో కానీ పైప్ లైన్ చేయడం కానీ ఎక్కడే కానీ అన్ని విధాలుగా చాలా నిర్లక్ష్యంగా ప్రభుత్వం సాగింది. పోలవరం ప్రాజెక్టు చూస్తే అప్పుడు చేస్తాను ఇప్పుడు చేస్తానని జగన్మోహన్ రెడ్డి ఎన్నో పథకాలు పలికినాడు. కానీ ఎక్కడ కూడా పోలవరం ప్రాజెక్టు కూడా ఇంతవరకు పూర్తి కాలేదు. చెరువులు నీళ్లు నింపే దాంట్లో ఫెయిల్ అయినారు. తర్వాత ఇంటింటి కుళాయి విషయంలో ఫెయిల్ అయినారు. తర్వాత బేతంచెర్ల రోడ్డు చూస్తే ఎన్నో లేటుగా చేసినారు. ఈ రోడ్డు జరిగినప్పుడు కూడా 2-3 యాక్సిడెంట్ జరిగి మనుషులు చనిపోవడం కూడా జరిగింది. ఒక సంవత్సరం వేసింటారు ఈ రోడ్డు, ఊర్లో రోడ్డు కూడా 16 కోట్ల పని. కాబట్టి ఎక్కడ చూసినా పనులలో చాలా జోక్యం జరిగింది, చాలా లేటుగా పనులు చేస్తున్నారు. అక్కడ నాణ్యత క్వాలిటీ లోపించింది అనే ఉద్దేశంతోనే ఆఫీసర్లని మందలించడం జరిగింది. కాబట్టి అంత తప్ప ఏ ఆఫీసర్లతో కూడా లంచాలు తీసుకోవాలని కానీ ఎక్కడే కానీ చెడ్డ పేరు తెచ్చుకోలేదు. ఆయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి పేరు నిలబెట్టాలనే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కానీ, మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ గారు కానీ వాళ్ళ మామ పేరు నిలబెట్టాలా, నీతి నిజాయితీగా పరిపాలన చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ పాలన సాగుతుంది. కానీ రాజారెడ్డి లెక్క ఆయన ఆర్థిక శాఖ మంత్రి చేసి ఎంతో రాష్ట్రంలో ఎన్నో కుంభకోణాలలో ఉంది. కాబట్టి అటువంటి పనులు వీళ్ళు చేయలేదు, చేయబోరు కూడా. కానీ కూడా ఈ సభాముఖంగా మీకు పత్రికా విలేకరులకి ఇక్కడ మా తెలుగుదేశం లీడర్లు అంతా మేము కోరుకునేది ఏమంటే, ఏదైనా కూడా ప్రజల కోసమానికి పాట పాడాలి. కానీ ఎక్కడో గ్రామాలలో మన పోదొడ్డి చూస్తే పోదొడ్డి గ్రామంలో అనవసరంగా అక్కడ వాళ్ళ కార్యకర్తల్ని రెచ్చగొట్టి ఆ విధంగా అక్కడ గలాట పెట్టడం జరిగింది. ఇప్పుడు చూస్తే మొన్న ప్యాపిల్లో చూస్తే ఒకటే పరి ముగ్గురు మనుషుల్ని ఒకటే పరి చంపేసేదానికి కొడివెళ్ళతో పిడిబాకులతో వాళ్ళ కార్యకర్తలే ఆ విధంగా హత్యా ప్రయత్నానికి పాల్పడడం జరిగింది. కాబట్టి ఇటువంటివన్నీ గ్రామాలలో చిచ్చులు పెట్టడము, చిన్న బోరు పంచాయతీకి ఏదన్నా ఉంటే వాళ్ళ కార్యకర్తలకి నచ్చ చెప్పుకోవాలి కానీ ఒకటిపారి చంపేదానికి కొడివెళ్ళతో నరకాల్సిన అవసరం ఏముందని కూడా ఈ సభాముఖంగా మేము ఆయన నిలదీస్తున్నాం. కాబట్టి ఆయన ఇంకా ఆర్థిక శాఖ మంత్రి, నేను ఇంకా మాట్లాడకూడదని ఏదో అన్నాడంట ప్రెస్ మీటింగ్లో కూడా. మా స్టేట్మెంట్ ఇస్తే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి స్టేట్మెంట్ ఇలా కానీ కార్యకర్తలు ఎవరు ఎగుదు నా మీద అన్నాడంట. అంటే నువ్వు ఒక మాజీ అయినావు కానీ ఇప్పుడు మా ఎమ్మెల్యే పోయి అసెంబ్లీలో గేటు దాటుతాడు, అధ్యక్ష అంటాడు అసెంబ్లీలో కూర్చొని. నువ్వు మాజీ కాబట్టి నువ్వు ఇంచెప్పున బయట మాట్లాడాల్సిందే కానీ ఆయనే స్టేట్మెంట్ ఇల్లు అనడము తప్పు అని కూడా ఈ సభాముఖంగా మేము చెప్తా ఉన్నాము. కాబట్టి భారతదేశంలో ప్రతి పౌరునికి ఉంది, వారు ఏదైనా కానీ ఒక నాయకుడిని వ్యతిరేకించాలంటే నువ్వు ఎందుకు చెరువులకి నీళ్లు దాపలే అని కూడా మేము ప్రశ్నించుతున్నాము. తర్వాత ఇంటింటి కుళాయి విషయంలో నీళ్ళ ట్యాంకీలు కట్టినారు, అక్కడక్కడ పాత ట్యాంకీలు కట్టి దానికే పెయింట్ కూడా కొట్టుకోవడం జరిగింది గ్రామాలలో. ఎక్కడన్నా గుటిక నీళ్లు తాకినావా బోర్లలో? ఏడన్నా బోర్లు వేసి ఏమన్నా నీళ్లు, ఎండాకాలం మార్చిలో ఎలక్షన్ జరిగినాయి. మార్చిలో ఎలక్షన్ జరిగితే ఏ గ్రామంలో కూడా బోర్ వేయలేదు. రాజకీయంగా ఎంతో పదవిలో ఉన్నావు, ఉన్నప్పుడు తాగునీరు గుటిక నీళ్లు లేవయ్యా మాకని మా కోట్ల సుజాతమ్మ గారు కానీ సూర్యప్రకాష్ రెడ్డి పోతే ఏ బోర్లు నిలదీసి అడిగినారు. మొన్న గుడిపాట్లో అప్పుడు ఎలక్షన్లు అప్పుడు అడిగితే గుడిపాట్లో నీళ్లు లేవంటానే వెంటనే మొన్న బోరు కూడా పంపించడం జరిగింది. నిన్న జక్సాని గుంట్లకు పంపించినాడు. ఎన్నో గ్రామాలలో నీటి సమస్య ఉందంటే బోర్లు పంపిస్తానే ఉన్నాడు. అటువంటిగా ప్రజల కోసం చేయాలి కానీ నువ్వు ఇప్పుడు ఇన్ని మాటలు ముఖ్యమంత్రి చేసినా కూడా, మూడు మాటలు ఎంపీగా పనిచేసినా కూడా ఎక్కడ వాళ్ళు చెడ్డ పేరు తెచ్చుకోలేదు. నువ్వు 10 ఏళ్ళకే ఇట్లా ఎంతో కూడా ఆర్థికంగా ఎంతో రాజకీయంగా ఎదిగినావు ఆర్థికంగా, కానీ మళ్ళా మా వాళ్ళ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి, నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి అని కూడా మేము ప్రశ్నించుతున్నాం. ఏమన్నంటే నాకు మైనింగ్లు ఉన్నాయి, అక్కడ బళ్ళారి జిందాల్లో మైనింగ్లు ఉన్నాయి, ఇక్కడ కంకర మిషన్లు ఉన్నాయంటే భూమిని తోక్కొని సంచులకి డబ్బులు నింపుకుంటున్నావు కానీ ఎక్కడేమని వాళ్ళు ఎంతసేపున్నా వ్యవసాయం మీద రైతాంగం మీద వాళ్ళు జీవించుతున్నారు కానీ నీలక గనులు దోసుకొని బలపం గనులు, శుద్ధ గనులు, డాలమెంటు జిందాలకి ఇక్కడ ఇటువంటి వ్యాపారాలు మా వాళ్ళకి లేవని కూడా నేను ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఎక్కడన్నా మైనింగ్లు ఉండి ఎక్కడన్నా ఎవరితోనో లంచగొండితనానికి పాల్పడింటే కూడా నువ్వు బహిరంగ సభకి సిద్ధమేనా అని కూడా ఈ సభాముఖంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. కానీ నీ అవినీతి యా కాంట్రాక్ట్ చూసినా 200 కోట్లతో, 300 కోట్లతో, 65 కోట్ల ఏదో చెరువులు మట్టి తీసేదానికంట. యా చెరువులు తీసినా పాత గుంతలే, దానిని మళ్ళా ఎవరంతా ఇన్నర్ తీసి దానికే బిల్లులు చేసుకుంటున్నారు. అది ఎవరు బలంతో చేసినారా కాంట్రాక్ట్ అని కూడా నేను అడుగుతా ఉన్నాను. అంటే నువ్వు ఆర్థిక శాఖ మంత్రివి, నీ బలం చూసుకొని ఏ చెరువులు చూసినా కూడా ఎంత అవినీతి ఉందంటే ఈ రోజు పత్రికా విలేకరులకు కూడా నేను చెప్తున్నాను, పోదాం ఎక్కడ కానీ యా చెరువులలో కానీ ఎక్కడ కొత్త గుంత తీసినారు, ఎక్కడ మట్టి అడ్డకట్ట చేసినారు అక్కడ. కావాల్సిందంటే ఈ విషయంలో మేము ఛాలెంజ్ చేస్తున్నాము. కానీ నీ కార్యకర్తలు కూడా ఉన్నారు. నీ కార్యకర్తల్ని కూడా పంపి పత్రిక విలేకరులను తోలుకొని పోదాము, ఎంఆర్ఓ తోలుకొని పోదాము, ఇరిగేషన్ డి కానీ ఏ కానీ ఎవరు వచ్చినా కూడా, కలెక్టర్ వచ్చినా కూడా తొలకపోయి చూపిస్తాము. మేమేమన్నా మాట్లాడేది తప్పు ఉంటే కనుక ఆడనే ప్రజల దగ్గర, ప్రభుత్వం దగ్గరే సారీ చెప్పుకుంటాము. రామను మళ్ళీ ఈ విషయానికి ఛాలెంజ్ చేస్తున్నామని కూడా ఈ సభాముఖంగా మేము చెప్తున్నాము. ఎక్కడ పైప్ లైన్లు కట్టినా, ఎక్కడ ట్యాంకీలు కట్టినా కూడా, ఎక్కడే కానీ లోపం ఎక్కడ ఉంది, ఎక్కడే కానీ నీళ్ళతో కూరింగ్ కూడా చేయకోకుండా ఒక